Hi friends, welcome to VIDDU'S WORLD. ప్రతి ఒక్కరి జీవితంలో లక్ష్యం ఉండడం ఎంతో అవసరం. అయితే లక్ష్యం ఏర్పరచుకోవడం ఎంత ముఖ్యమో దాన్ని సాధించేందుకు నిరంతర కృషి కూడా అంతే అవసరం. నువ్వు ఏ పని చేస్తున్నా ఎవరో ఒకరు రాళ్ళు విసురుతూనే ఉంటారు. వాటితో నీ చుట్టూ గోడ కట్టుకోవచ్చు, లేక వాటిని నీ గెలుపు బాటలుగాను వినియోగించుకోవచ్చు. నిర్ణయం మాత్రం నీ చేతుల్లో ఉంది. నీతి నిజాయితీతో బ్రతికే బ్రతుకులో రాజసం ఉంటుంది. ఎందుకంటే ఎవరి కాళ్ళు పట్టుకోవలసిన అవసరం ఉండదు. మరీ ముఖ్యంగా ఎవరికీ భజన చేయనవసరం లేదు. అదొక రాజసం అంతే. అలా బ్రతకాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి. బలమున్నవాడే గొప్పోడైతే వాలిని మించిన బలవంతుడు లేడు. చదువుకున్నవాడే గొప్పోడైతే రావణుణ్ణి మించిన పండితుడు లేడు. గుణమున్నవాడు కాబట్టే రాముడు గొప్పవాడయ్యాడు. నీ గొప్పతనాన్ని నిర్ణయించేది నీ గుణం మాత్రమేనని గుర్తుపెట్టుకో. నీ కలలు నిజమవ్వాలంటే కసి, కృషి రెండూ ఉండాలి. గెలవాలన్న కసి నీ కళ్ళల్లో లేనప్పుడు, సరిపడేంత కృషి నువ్వు చెయ్యలేనప్పుడు కలలు నిజమవుతాయని కలగనకు. అవి ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతాయి. మనిషికి జ్ఞానంతో పాటు సమయస్ఫూర్తి కూడా ఉండాలి. అడవికి రాజైన సింహం కొన్నిసార్లు పొదల చాటున దాగి ఉంటుంది. ఈ ప్రపంచం మొత్తం నీకు వ్యతిరేకంగా ఉన్నా భయపడకు. ధైర్యాన్ని నీలో నింపుకొని దృఢంగా నిలబడు. విమర్శలను దాటి ముందుకు వెళ్ళు. నిన్ను చూసి మొరిగే వీధి కుక్కల యొక్క సరిహద్దు ఆ వీధి చివరే ముగుస్తుంది. ఎదురుగా ఉన్నది యముడైనా సరే ఎదిరించి నిలబడు. అతనికి కావాల్సింది నీ మరణమైనా సరే తెగించి నిలబడు. మొత్తానికి నువ్వు సింహంలా ఉండాలి. సింహం సింహాసనం కోసం ఆలోచించదు. సింహం ఎక్కడ కూర్చుంటే అదే దాని సింహాసనం. వంద కుక్కలు ఒక్కటై ఒక్కసారిగా మొరిగినా ఒక్క సింహగర్జనకు సమానం కాదు. ఎంతమంది గట్టిగా అరిచి ప్రచారం చేసినా ఒక నింద ఎప్పుడూ నిజం కాదు. జీవితం మీద ఆశతో కాదు, కసితో కోపంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరేస్తుంది. నువ్వు ఎవ్వరికీ బానిస కాదు. బానిసత్వానికి అలవాటు పడితే మన బలాన్ని కూడా మనం మర్చిపోతామన్నది అక్షర సత్యం. నీ శక్తి సామర్థ్యాలను ఎప్పుడూ పెంచుకుంటూ పోవాలి. సింహాన్ని ఎవ్వరూ ఆహ్వానించి అడవికి రాజును చేయలేదు. దాని శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెట్టాయి. మనిషికి కూడా ఇదే జరుగుతుంది.
రోజురోజుకు నీ స్థాయిని పెంచుకుంటూ వెళ్ళు. నిన్ను వదిలి ఎవరైనా దూరమైతే అది వారికి బలహీనత అవుతుంది. పిరికివాడికి ఆపద కనిపిస్తుంది, ధైర్యవంతుడికి అవకాశం కనిపిస్తుంది. ఆపదలో అవకాశాన్ని ఆయుధంలా మార్చుకుని జీవిత యుద్ధంలో ముందుకు సాగేవాడే విజయాన్ని సాధిస్తాడు, విజేతగా నిలుస్తాడు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా సింహం గడ్డి తినదు. అదేవిధంగా మనిషికి ఎలాంటి కష్టాలు వచ్చినా ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. అహంకారం మనిషిని అజ్ఞానిగా మారుస్తుంది. మూత మూసిన పాత్రలోకి ఎంత పోసినా పాలు లోపలికి వెళ్ళవు. అలాగే అహంకారం నిండిన మెదడులోకి జ్ఞానం ప్రవేశించదు. కనుక అహంకారాన్ని విడిచిపెట్టాలి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదురు దెబ్బలు సహజం. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకు, కాసేపు ఆగి ఆలోచించు. జీవితం నీకేదో నేర్పడానికి ప్రయత్నిస్తుందని గ్రహించు. ఎవరికో బానిసలా కాకుండా నువ్వే యజమానిలా పనిచెయ్యి. నిర్విరామంగా పనిచెయ్యి. బాధ్యత తీసుకో. అది నిజంగా నిన్ను యజమానిని చేస్తుంది. నేటి సమాజం పరిస్థితి ఎలా ఉందో తెలుసా? నువ్వు ఎవరికి సహాయం చేస్తున్నావో గుర్తు పెట్టుకొని చెయ్యి. ఎందుకంటే చేసిన సహాయాన్ని చిటికెలో మర్చిపోవడంలో మన వాళ్ళు ఎంతో ప్రతిభావంతులు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు కొంతమంది నువ్వు ఏడిస్తే ఓదార్చరు, నవ్వితే తట్టుకోలేరు, గెలిస్తే ప్రశంసించరు. పైగా నువ్వు ఏ పని చేసినా విమర్శిస్తూనే ఉంటారు. నిన్ను మానసికంగా హింసిస్తారు. ఇలాంటి వారికి నువ్వు దూరంగా ఉండటమే మంచిది. ఇలాంటి టాక్సిక్ పీపుల్ నుండి దూరంగా వెళ్ళిపో. అప్పుడే నువ్వు మరిన్ని ఘన విజయాలు సాధించగలుగుతావు. ఏ కారణం లేకుండా ఇతరులు నిన్ను విమర్శిస్తున్నారంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావన్నమాట. అకారణంగా ఎదురయ్యే విమర్శ విజయానికి నాంది అవుతుంది. శ్రమించడం అలవాటు చేసుకున్నవాడికి గెలవడం అలవాటుగా మారిపోతుంది. నువ్వు చేసే ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. ఓటమి ఎప్పటికీ శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా నువ్వు కోరుకున్న గమ్యానికి నిన్ను చేరుస్తుంది. జీవితంలోని సుఖదుఖాలు నాణానికి ఉన్న బొమ్మ బొరుసు లాంటివి. ప్రతిసారి ఒకదానినే చూడగలం. రెండో వైపు చూడాలంటే దానిని తిప్పడమే మార్గం. అందుకే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ ఆలోచన దిశను సంతోషం వైపుకు మార్చుకోండి. నీ జీవితంలో మొదటి పాతికేళ్లు నీవి, రెండవ పాతికేళ్లు నీ సంసారానివి, మూడవ పాతికేళ్లు నీ సమాజానివి, చివరి పాతికేళ్లు మాత్రం ఇన్నేళ్ల నీ బ్రతుకు అర్థమా లేక వ్యర్థమా అని తేల్చి చెప్పే నీ కుటుంబ సభ్యులవి.
జీవితంలో ఏం జరిగినా మన మంచికే అని అనుకోవాలి. ఎవరైతే అన్ని పరిస్థితులలో మమకారం కానీ ఆసక్తి కానీ లేకుండా ఉంటాడో, సంతోషానికి ఉప్పొంగిపోకుండా మరియు కష్టాలకు కుంగిపోకుండా ఉంటాడో అతను పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న మునితో సమానం. జీవితం ప్రతి ఒక్కరికి గెలవడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తుంది. అవకాశం అనేది ఒక పక్షి లాంటిది. అది ఎప్పుడూ ఒక ప్రదేశంలోనే ఉండదు. ఒక చోటి నుండి మరో చోటుకి ఎగిరి వెళ్ళిపోతూ ఉంటుంది. అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోకూడదు. అదొక్కటి ఉంటే చాలు, మనం కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి దక్కించుకోవచ్చు. మన మనస్సాక్షి ఎప్పుడూ మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది, ఇది మంచి, ఇది చెడు అని. కానీ మనం మాత్రం దాన్ని పట్టించుకోకుండా తప్పులు చేస్తూ పోతుంటాం. కాబట్టి మనస్సాక్షిని నమ్మినోడు తప్పు చేయడు. జీవితంలో కొన్నింటిని సాధించాలంటే కొన్నింటిని త్యాగం చేయాల్సి ఉంటుంది. ఉన్నత లక్ష్యాన్ని సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాలను త్యాగం చేయాల్సిందే. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు. అలాగే ప్రయత్నం లేనిదే విజయమూ దక్కదు. విజయం అనేది ప్రయాణమే తప్ప గమ్యం కాదు అనే విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అతిగా ఆలోచించడం మానండి. ప్రతి దాని గురించి తీవ్రంగా ఆలోచించి సాధించేదేమీ లేదు, ఆయాసపడడం తప్ప. శాంతంగా ఉండడం, ఆలోచించడం మొదలుపెట్టండి. ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో మౌనం సంజీవనిలా పనిచేస్తుంది. చిరునవ్వు, మౌనం అనేవి రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వు ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిస్తే, మౌనం ఎన్నో సమస్యల్ని మన దగ్గరికి రాకుండా చేస్తుంది. చివరగా ఒక్క మాట, సాహసాలు చేయడానికి ధైర్యం లేనివాడు జీవితంలో ఏదీ సాధించలేడు. ఉత్సాహంతో శ్రమించడం, అలసటను ఆనందంగా అనుభవించడం ఇవి విజయాన్ని కాంక్షించేవారి ప్రాథమిక లక్షణాలు.